రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన ఏడ్చం బాగుపడ్డట్టు చరిత్రలోనే లేదు. మార్పు మార్పు అని తెలంగాణలో ఇగో గొప్ప మార్పును తీసుకొచ్చిండు. చేతికొచ్చిన పంటను ఇగో గొర్రెల మేతగా చేసే దుస్థితిని తీసుకొచ్చిండు తెలంగాణలో. బాపు కేసీఆర్ గారి తొమ్మిదిన్నర ఏండ్ల పాలనలో ఎన్నడు కరువు చూడని నేల, నీళ్లకు అరిగోసపడని నేల ఇప్పుడు చేతికొచ్చిన పంటను గొర్రెల పాలు చేసి ఓ గొర్రెల మేతగా చేసిండు. ఇగో గిది తీసుకొస్తా అన్న గొప్ప మార్పు. ప్రజలు పాపం లంగ ముచ్చట్లు, లంగ రాజకీయాలు, వాని ఫేక్ వాగ్దానాలు నమ్మి మోసపోయి ఇప్పుడు రైతన్నలు గోస పడుతున్నారు. ఇగో ఇదే ప్రజెంట్ సిచ్యువేషన్ తెలంగాణలో. ఇగో గింత దుస్థితిని తీసుకొచ్చిండు తెలంగాణకు. అప్పుడు వాడిండు కదా పాట మూడు రంగుల జెండా పట్టని, ఇప్పుడు మనం వాడుకోవాలి. ఏమనంటే మూడు రంగుల జెండా పట్టి పంటలన్నీ ఎండా పెట్టి రైతులను గోస పెట్టుతున్నాడే ఈ గుంపు మేస్త్రి. మార్పు మార్పు అని ఇగో ఇట్లాంటి మార్పుని తీసుకొచ్చిండే. ఎండిన పంటలు ఇగో మేతగా మారిన పంటలు. ఇగో ఇది తెలంగాణలో దుస్థితి. ఇక్కడ ఒక రైతన్న ఉన్నాడు. ఆ రైతన్ననే అసలు ఏం జరిగింది, ఏం జరుగుతున్నది తెలంగాణలో అని తెలుసుకుందాము. అన్న నమస్తే, ఏం పేరు?
పరశురాములు.
పరశురాములు. ఎన్ని ఎకరాలు ఉన్నది?
నాకు రెండు ఎకరాల పొలం ఉన్నది.
ఆ,
రెండు ఎకరాల పొలం ఉంటే మొన్ననే కొత్తగా వేసిన బోరు ఆరు వందల ఫీట్ల బోరు వేసిన.
ఆ, ఆ,
ఆరు వందల ఫీట్ల బోరు వేస్తే అప్పుడు ఫుల్ పోసింది.
ఆ,
పోస్తే అయితే నేను ఏం చేసే పో పోతానని చెప్పి నాటేసుకున్నా.
ఆ, ఆ,
ఇది రెండు ఎకరాల పొలం. ఇది నాటేసుకున్నాక ఆయన ఒక్క రెండు నెలలు నడిచింది.
ఆ,
వరి చేను మంచిగా పొట్ట కచ్చ టైంలో ఆయన బోర్ ఎత్తేసింది.
ఆ,
బోర్ ఎత్తేసినాక ఆయన ఎవరైనా పక్కపడి అడుగుదామంటే ఇక్కడ కూడా నీళ్ళు లేవు. అందరికీ ఎండుకున్నాయి కాబట్టి నాది కూడా ఎండిపోయింది.
ఆ,
ఇప్పుడు మూడు లక్షల పెట్టుబడి పెడితే చేరు పంట కూడా చేతుకు రాకుండా అయిపోయింది.
ఉమ్. అప్పుల పాలైనవు.
అప్పుల పాల అయిపోయినా.
ఉమ్.
ఇప్పుడు ఇక ఈ బోరు వేయింది, అప్పుల పాలైనా ఈ బతుకు నాకు ఈ బతుకు భూమి మీద బతకం అంటే కూడా పరిస్థితి బతకక రాకుండా అయిపోతుంది నాకు.
ఆ, ఆ,
ఎవరికి చెప్పుకున్నామన్నా చెప్పుకు రాకుండా అయిపోయింది.
ఆ,
ఏదో ఒక కాంగ్రెస్ కాంగ్రెస్ అని చూస్తే కాంగ్రెస్ కాదు, మనం మొత్తం నిలువెల్ల ముంచింది కాంగ్రెస్.
ఆ.
ఏ ఇవాళ కేసీఆర్ ఉన్నప్పుడన్నా జర కొంచెం ఈ టైంలో వరిలో పడి నీళ్ళు పోతుంటే
ఎప్పుడన్నా కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఇట్లా గొర్రెలకు మేతకిచ్చిర్రా పంటలు?
ఇయ్యలే మేడం.
ఆ?
ఇంతవరకు మేము గొర్రెల మా కేసీఆర్ ఉన్న పరిపాలన అప్పుడు ఒక్క దొయ్య ఎండిపోలేదు, మేము గొర్రెల మేపలేదు.
ఆ. ఆ.
ఇంకో ఇదే సంవత్సరం కొత్త మళ్ళీ తొమ్మిది సంవత్సరాల తర్వాత మార్పు మార్పు అని ఈ పరిస్థితి వచ్చింది.
కదా అయ్యో ఇప్పుడు ఏమనుకుంటారు మరి మీరు అందరూ?
ఇప్పుడు ఏమనుకున్నా కాదు మేడం మేడం ఇక కాంగ్రెస్ అనేది ఇక చూడొద్దు. ఏ అనుకున్నాం ఏదో చేస్తారు అనుకున్నాం కానీ ఒక గిరి చేసారు. ఇక పరిస్థితి ఇక ఘోరం అయిపోయింది. ఇక మా జీవితాలు మళ్ళా కూడా ఇరవై ఏళ్ళ జీవితాలు మళ్ళీ వెనకచ్చింది. మా బతకడానికే మరి ఏం ఇది ఆధీనం లేకుండా అయిపోయింది.
బాధపడకుర్రి, మళ్ళా కేసీఆర్ని తెచ్చుకుందాం. ఆ?
సరే.